వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, జై భీమని గొంతెత్తి నినదించాలో. ఆహా బడుగు బహుజనుల.
జై భీమ్. మరి ఈరోజు ఏలూరు నగరం లేడీస్ క్లబ్ నందు భారత రాజ్యాంగ పరిరక్షణ మాల జాతి భవిష్యత్ ప్రణాళిక సమాలోచన అనే దాని మీద రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రధానంగా ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేయటంలో ప్రభుత్వాలు మరి లోపించే దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కులు మరి ఏవైతే ఉన్నాయో హక్కులను కాపాడుకోవాల్సిన బాధ్యత నేటి పౌరుల మీద ఆధారపడి ఉంది. పాలకులు దీన్ని ఫెయిల్ చేస్తున్నారు. మరి పౌరులు దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత భాగంలోనే ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో అదొక ప్రధానమైన అంశంగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ ఎస్సీ క్లాసిఫికేషన్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లో, మరి ఆంధ్రప్రదేశ్లో single largest community the only Mala community అన్న విషయాన్ని అన్ని రాజకీయ పార్టీ వాళ్ళకు తెలుసు, ప్రజ ప్రజెంట్ ప్రభుత్వానికి కూడా తెలుసు. మరి గతంలోనే చెప్పాం, మాలపల్లి లేనటువంటి మాల జాతి లేనటువంటి పల్లి లేదు, మాల జాతి లేనటువంటి మండలం లేదు, మాల జాతి లేనటువంటి నియోజకవర్గం లేదు, మాల జాతి లేనటువంటి జిల్లా లేదు. మరి ఈ యొక్క మాల జాతిని అణచివేయాలనే ఒక ఆలోచనతోటి, దురుద్దేశంతో అన్ని రాజకీయ పార్టీలు కానీ అన్ని కుల సంఘాలను కూడా మాలల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి నేడు కనిపిస్తుంది. దాన్ని న్యాయంగా న్యాయబద్ధమైనటువంటి విధానంతో మాలలు ముందుకెళ్ళి ఏం జరిగినా సరే దాన్ని సాధించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రతి ఒక్కరు కూడా తెలియజేశారు. అది కూడా న్యాయబద్ధమైనటువంటి విధానంతో వెళ్ళడానికి సిద్ధమయ్యారు. మరి దయచేసి గ్రామీణ వాతావరణంలో వా ఏరియాలో ఉన్నటువంటి మాలలందరూ కూడా మాలజాతి నాయకులు కానీ మాలజాతి యువకులు యువతులు కూడా చైతన్యవంతులు అయ్యి మీ వంతుగా నీకు జరుగుతున్న అన్యాయం మీద స్పందించవలసిన అవసరత నేడు ఉన్నది. దయచేసి అందరూ కూడా చైతన్యవంతులు కావాలని, మనకు జరుగుతున్న అన్యాయమే ప్రశ్నించాలని, రాబోయే కాలంలో మరి మాల జాతి వారి నాయకులు పిలుపునిచ్చినటువంటి పిలుపు మేరకు మీరందరూ కూడా సహకరించి మరి ముందుకు రావాలని తెలియజేస్తూ ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మరి ఈ ప్రధానంగా భవిష్యత్తులో మాల మాల జాతికి జరుగుతున్న అన్యాయంపై ప్రశ్నించటమే మాల యొక్క సంఘం యొక్క ప్రధానమైన డిమాండు, అలాగే మాల సంఘాల ఫెడరేషన్ యొక్క ప్రధానమైన డిమాండ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
ఈరోజు ప్రభుత్వాలు ఒక కుట్రపూరితంగా ప్రయత్నిస్తూ భారత రాజ్యాంగాన్ని పక్కదోవ పట్టిస్తూ దానికి తూట్లు పడవాలనేటువంటి దాంతో నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి వాళ్ళు చేస్తున్నారు. సో భారత రాజ్యాంగం అనేటువంటిది ఇప్పుడు రక్షింపబడాలి. భారత రాజ్యాంగ రక్షణే ప్రజల ధ్యేయం. ఎందుకనంటే భారత రాజ్యాంగ పీఠికలోనే we the people of India అనేటువంటి పదం ఉంది. సో ఆ we the people of India అనేటువంటి దాన్ని ఇప్పుడు డైవర్ట్ చేయాలనేటువంటి కుల, ఆ ప్రాంత, భాష ఇట్లన్నింటినీ ఆధారం చేసుకుని దానికి తూట్లు పడవాలని చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరి మీద ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే భారత రాజ్యాంగ రక్షణ. ముఖ్యంగా అంబేద్కర్ వారసులుగా ఈ మాల జాతి అనేటువంటిది భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అందుకనే భారత రాజ్యాంగ విద్యని, రాజ్యాంగ విద్యని అనేటువంటి దాన్ని అన్ని కాలేజీల్లోనూ ప్రవేశపెట్టాలి. రాజ్యాంగ విద్య నేర్చుకున్నప్పుడే ఖచ్చితంగా వివక్షకు గురికాడలేకుండా తెలుసుకుంటారు. స్కూల్స్లోను, కాలేజీల్లోను, ఇన్స్టిట్యూట్స్లోను, యూనివర్సిటీస్లోను రాజ్యాంగ విద్యను ప్రాథమికంగా అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఎందుకంటే రాజ్యాంగంలో ఇచ్చినటువంటి విధులు, హక్కులు అవి తెలుసుకున్నప్పుడే మిగతా వాళ్ళని సమాజంలో మనుషులుగా గౌరవిస్తారు. లేకపోతే మనుషులుగా గౌరవించరు. లేదంటే కుల వివక్ష ఆధారత అనేటువంటిది సమాజం నిర్మింపబడిపోద్ది. అది పోకుండా ఉండాలంటే ప్రియాంబుల్ని పాఠశాలల్లో పాఠంగా ప్రవేశపెట్టి చిన్నప్పటి నుంచే పిల్లలకి రాజ్యాంగ విలువల పట్ల, తర్వాత బాధ్యతల పట్ల గౌరవ భావాన్ని పెంచగలిగితే భారతదేశంలో మంచి పౌరుడిగా భవిష్యత్తులో పిల్లల్ని తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భారత రాజ్యాంగ విద్యని ప్రతి స్కూల్లోనూ, ప్రతి కాలేజీలోనూ పెట్టాలి. ఇక ముఖ్యంగా ఇటీవల ఏబీసీడీకి ప్రాబ్లం ఉంది, మరి వర్గీకరణకు సమస్య వచ్చింది. వర్గీకరణకు సంబంధించి ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అనేటువంటిది కాదు, అది అది కేవలం తీర్పు కాదు, ఓన్లీ డైరెక్షన్ మాత్రమే, ఆర్డర్ మాత్రమే. ఏ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అని అన్న కానీ చెయ్యాలి అని ఎక్కడా చెప్పలేదు. కాబట్టి ఇది ఏదైనా రాష్ట్రం విభజన చేయలేదనుకోండి, కోర్టుకు వెళ్ళి దాని మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేయటానికి లేదు. కాబట్టి ఇది ఓన్లీ సూచన మాత్రమే. అయితే హడావుడిగా మరి ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అంశాన్ని పక్కన పెట్టి, అంటే సుప్రీంకోర్టు ఇచ్చింది ఎంపిరికల్ డేటాని తీసుకుని చేయండి అని చెప్పింది, దాన్ని కూడా పక్కన పెట్టారు. ఎందుకంటే సెన్సస్ ఆఫ్ ఇండియా వాళ్ళు చేసినటువంటి గణాంకాలే నిజమైనటువంటి ఎంపిరికల్ డేటా. సో అవి కాకోకుండా గత ప్రభుత్వం ఇవి వాలంటీర్ల ద్వారా చేసినటువంటి గణాంకాల్ని ఆధారంగా తీసుకుని మరి ఏబిసిడి అనేటువంటిది చేయటం అనేటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఇచ్చినట్టుగా పేపర్లో వచ్చినటువంటి విధానాన్ని ఇక్కడ మాల సంఘాల ఫెడరేషన్, మాల సంఘాల సమైక్య ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండిస్తున్నాము. రాబోయే కాలంలో ఖచ్చితంగా మాలల అస్తిత్వాన్ని, మాలల ఆత్మగౌరవ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మాలల మాల సంఘాల సమైక్య పశ్చిమ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కృతనిశ్చయంతో ఉందని దీనిలో పార్టిసిపేట్ చేయటానికి ప్రతి మాల యువకుడు, మహిళ, పిల్లలు అందరూ సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ జై భీమ్.
నా పేరు C H Saibabu, general secretary, electricity department.
మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు క్లాసిఫికేషన్ చేస్తారని తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో కూడా ముందుకు వస్తున్నాయి. అసలు రాజ్యాంగపరంగా అసలు క్లాసిఫికేషన్ చేయడానికే లేదు. ఏమన్నా దళితుల మీద అంటే ఎస్సీల మీద మీకు ప్రేమ ఉంటే పదిహేను పర్సెంట్ని ఇరవై కానీ ఇరవై ఒకటి కానీ పెంచండి. On par with Tamil Nadu government ఏదైతే చేసిందో దాని ప్రకారంగా ఎవరైతే వెనకబడి ఉన్నటువంటి ఉపకులాలు ఉన్నాయో వాళ్ళకు మూడు నుంచి ఏడు వరకు ఇచ్చి ఈ మాలమాదిగలు సమానంగా డెవలప్ అయ్యారు. వీళ్ళు వీళ్ళు ఈ పదిహేను పర్సెంట్లోనే ఉంచాలి వీళ్ళని. మీకు ఏమైనా మా మీద ప్రేమ ఉంటే, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మా మీద మీకు ఏమైనా ప్రేమ ఉంటే త్రీ త్రీ నుంచి ఫైవ్ పర్సెంట్ మీరు పెంచి ఉపకులాలకు ఇవ్వండి, అప్పుడు వాళ్ళు డెవలప్ అవుతారు. అంతేకాని దీంట్లో మాలోళ్ళు డెవలప్ అయ్యారు, మాదిగోళ్ళు అవ్వలేదు, మాస్టీలు అవ్వలేదు, ఎవరు నిజమే ఉపకులాలు అవ్వలేదు. అది త్రీ పర్సెంట్ కానీ ఫైవ్ పర్సెంట్ కానీ అంటే పెరిగిన పర్సంటేజ్ పెరిగిన దృష్ట్యా నేను కోరుతున్నాను. మీరు ఏదైనా మా మీద మీకు ప్రేమ ఉంటే, మాదిగలే కాదు మీకు ఓటేసింది, మేము కూడా వేసాం, మేము కూడా మీ అభిమానులమే. అది మీరు మీరు దాన్ని గమనించి మీరు త్రీ నుంచి ఫైవ్ పర్సెంట్ ఆ ఉపకులాలకు ఇచ్చి అసలు ఈ కేటగరైజేషన్ అన్నది మీరు చేయడానికి లేదు.
రిటైర్డ్ బ్యాంకు సీనియర్ మేనేజర్ని. ఈరోజు జరిగిన ఈ మాల సంఘాల ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశం జరగటం చాలా ఆనందదాయకం. మాలలుగా పిలువబడుతున్న ఈ జాతి చాలామంది అనుకుంటున్నారు మాల మాల కమ్యూనిటీలో చాలా అభివృద్ధి జరిగింది అనుకుంటున్నారు. అది యాక్చువల్ పొరపాటు. అది మాలల జాతిలో అభివృద్ధి జరిగింది అని ఎప్పుడు చెప్పుకోవాలంటే, మీరు ఒక మాల ఉద్యోగస్తుడు ఒక ఊరు నుంచి మరొక ఊరికి ట్రాన్స్ఫర్ అవుతున్నప్పుడు వారికి సరైన గౌరవం దక్కినప్పుడే. మీరు చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటారు, చాలా సందర్భాల్లో చూస్తున్నారు, ఒక మాల అభ్యర్థి ఎస్సీ కేటగిరీగా ఉన్న అభ్యర్థి వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఆ ఊర్లో ఇల్లు దొరకడం కూడా చాలా కష్టంగా ఉన్న ఈ సమాజంలో ఈ మాల జాతి ఒక రకంగా చెప్పాలంటే ఈ సమాజానికి దూరంగా జరగబడిన జాతి, దూరంగా ఉంచబడిన జాతి అని చెప్పాలి మనం. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ వర్గీకరణ విషయం అనేది చాలా అన్యాయమైంది. జనాభా ప్రాతిపదికన అనేది ఒక ఒకటైతే, ఇది కుల గణన కుల గణన అనే ఒక పేరు మీద తీసుకొచ్చారు. కేవలం మీరు కుల గణన మాత్రమే చేయాలని మా యొక్క అభ్యర్థన, మా డిమాండ్ కూడా. కులాన్ని మాత్రమే, మతాన్ని దీనిలో జోడించవద్దు, మతాన్ని జోడించవద్దు, కేవలం కులం మాత్రమే దీనిలోకి రావాలి. నిజమైన కులగణన జరగాలంటే కులాన్ని బేస్ తీసుకోండి. ఎక్కడైతే మీ అందరికీ తెలుసు, మన ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ఉన్నారు ఎస్సీస్ అనేది మీ అందరికీ తెలుసు. ఇవాళ మాలలు, మాదిగలు, అలాగే ఇతర ఉపజాతులు తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్సెప్ట్ టూ are three డిస్ట్రిక్ట్స్లో కేవలం మాదిగ సోదరులు మాత్రమే కొంచెం పర్సంటేజ్లో ఎక్కువ ఉన్నారని మీ అందరికీ తెలుసు. మిగతా జిల్లాలు మొత్తంలో మాలలే ఉన్నారని మీరు గ్రహించాలి. ఆ స్టాటిస్టిక్స్ మీ అందరికీ తెలుసు. ఈ మధ్యకాలంలో వార్తాపత్రికల్లో, ఈ మీడియాలో కూడా మనం చదివాం ఏ పర్సంటేజ్లో మాది జాతి ఉంది ఆంధ్రప్రదేశ్లో అన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కేవలం కుల గణన మాత్రమే కుల గణన మాత్రమే చేసి మీరు ఈ వర్గీకరణ చేస్తే ఇది అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. అన్ని అన్ని ఉపకులాలు కూడా అభివృద్ధిగా అభివృద్ధి చెందే అవకాశం కలిగించిన వాళ్ళు అవుతారు. ఇది మా మాల సంఘాల ఫెడరేషన్ యొక్క డిమాండ్. దయచేసి మీరు నాయకులు, రాజకీయ నాయకులు కూడా ఆలోచించండి. మీరు కులగణన మాత్రమే చేసి సమన్యాయం చేయాలని కోరుతూ మిమ్మల్ని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.